అందరికీ నమస్తే, నా పేరు సైదమ్మ. దళములో నువ్వు ఉంటే ధైర్యం ఎంతో ఉండే, అడవికి నువ్వు వస్తే అండ ఎంతో ఉండే, బంధు కందుకొని బాటను తీసు. మా నాన్న వాళ్ళు వ్యవసాయం చేస్తుండే వాళ్ళు, నేను గిట్లా వ్యవసాయం చేస్తా, కూలి పనికి పోతా.
మీరు చిన్నప్పుడు అమరులకు సంబంధించి అమరుల త్యాగాలు, అమరుల మీద
హాస్టల్లో చదువుకై హనుమకొండ చేరి చదివిండో తిరుపతన్న డిగ్రీ దాకా.
అయితే మీరు ఎట్లా ఈ పాట పాడాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మీకు? అసలు మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
సంతోష్ అన్న, పైలం సంతోష్ అన్న గారు, పుష్పక్క, వీరేశమన్న గారు, వాళ్ళతో వాళ్ళు పాడుతుంటే పచ్చ పచ్చని సిలిక పచ్చని సిలిక ఓ సంద మామయ్య, పచ్చని సిలిక ఓ సంద మామయ్య, ఈడికి నేరళ్ళు ఎంత దూరము ఓ సంద మామయ్య, ఎంత దూరము ఓ సంద మామయ్య.
ఓకే ఓకే, మీరు బెల్లి లలితక్క గురించి కూడా పాడతారని తెలిసింది. బెల్లి బెల్లి లలితక్క మీ పాటకు కావచ్చు, ఆమె ఉద్యమానికి కావచ్చు పెట్టింది పేరు.
గోదారి దాటంగానే మాయక్క దండకారణ్యమే, గోదారి దాటంగానే మాయక్క దండకారణ్యమే, తోవల్ల ముళ్ళు.
ఇప్పుడు ఈ పాట ఎక్కడ నేర్చుకున్నారు మీరు? అసలు ఈ పాట పాడే విధానం ఎక్కడ నేర్చుకున్నారు? ఎవరు నేర్పించి?
ఇక్కడ ఊర్లకి కళాకారులు వస్తే వాళ్ళతో పాట పాడుతుంటే కోరస్సు వెనకంగా పాడేదాన్ని. సందమామ లాంటి ఓ ఒన్నె కాడ నా గుండెలోన నిన్ను దాసుకుంటారారా, నువ్వంటే నాకు ఎంత పిచ్చి సచ్చినోడా, నా మనసు నిన్ను మెచ్చతెగ నచ్చినోడా, బావా ఓయ్ ఓయ్ బావా నా బంగారమా.